Hi friends, welcome to my channel. Balu డైరీని చదివి భార్యగా బాలుకి దగ్గరైన మీనా రోహిణి తల్లి రాకతో బయటపడ్డ నిజం. నిజంగానే బాలు డైరీని చదివి మీనా బాలుకి భార్యగా దగ్గరైందా, అసలు డైరీలో ఏముంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలు జాతకంలో దోషముందని పంతులు గారు చెప్పడంతో ఇక అమ్మవారి చుట్టూ కటిక ఉపవాసం చేసి ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇక ప్రదక్షిణలు చేస్తూ ఉపవాసం చేసినందువల్ల కళ్ళు తిరిగి పడిపోతుంది. అలా కళ్ళు తిరిగి పడిపోయిన మీనాని చూసి బాలు అయితే మంచినీళ్లు పట్టించబోతూ ఉంటాడు. అప్పుడే మీనా జాతకంలో దోషాల కారణంగా నేను కటిక ఉపవాసం చేస్తున్నాను అని అంటూ చెప్తూ ఉంటుంది. అసలు ఈ జాతకంలో దోషాల వల్లే నా జీవితం ఇలా అయిపోయింది. చిన్నప్పుడు ఆ జాతకంలో దోషం వల్లే నా కన్న తల్లి నాకు దూరమైంది. ఇప్పుడు నువ్వు జాతకంలో దోషముందని నువ్వు కూడా నాకు దూరం అయిపోతావా అని అంటూ బాలు అయితే అడుగుతూ ఉంటాడు మీనాని. జాతకంలో దోషమున్నంత మాత్రాన నేను నీకు ఎందుకు దూరం అవుతాను, నిన్ను వదిలి నేనెక్కడికి వెళ్తాను అని అంటూ ఉంటుంది. దానివల్ల నీకేమీ నష్టం జరగకూడదు, నీకు ఎటువంటి సమస్య రాకూడదని అనుకుంటాను తప్ప నిన్ను వదిలి నేను ఎప్పటికీ వెళ్ళను అని మీనా అయితే బాలుతో అంటూ ఉంటుంది. బాలు అయితే అదే మాట, చిన్నప్పుడు మా అమ్మ నన్ను ఇలాగే నీకులాగే అర్థం చేసుకొనుంటే తల్లి ప్రేమకి దూరం అయ్యేవాణ్ణి కాదు అంటూ బాలు అయితే మొట్టమొదటిసారి మీనాని కౌగిలించుకొని బాధపడతాడు. ఇక తర్వాత బాలు అక్కడి నుంచి తన స్నేహితుల దగ్గరికి వెళ్ళిపోతాడు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే తర్వాత ఇక బాలు గురించి ఇంకా తెలుసుకోవాలని మీనా అయితే సుశీలని అడుగుతూ ఉంటుంది. అప్పుడే సుశీల అయితే చిన్నప్పుడు బాలు విషయంలో జరిగినవన్నీ కూడా గుర్తు చేసుకొని సుశీల మీనాకి చెప్తుంది. బాలు ప్రాణాలు నిలబెట్టేవాడే కానీ ప్రాణాలు తీసేవాడు కాదు. ఆ రోజు ఏం జరిగిందో ఎవ్వరికీ తెలియదు అని అంటూ చెప్తూ ఉంటుంది సుశీల. అప్పుడే ఇక బాలు ఈ గదిలోనే ఉండేవాడు. బాలుకి సంబంధించిన వస్తువులు ఆ ట్రంకు పెట్టెలో ఉన్నాయని ట్రంకు పెట్టెని తీస్తుంది సుశీల అయితే. అప్పుడే ఇక సుశీల మంచినీళ్లు తాగుదామని బయటికి వెళ్ళంగానే ట్రంకు పెట్టెలో ఉన్న బాలు డైరీని అయితే చూసేస్తుంది మీనా. ఇక బాలుని డైరీని చూసి బాలు డైరీలో రాసుకున్నవన్నీ కూడా చదువుతుంది. అప్పుడే ఇక బాలు గురించి నిజాన్ని తెలుసుకుంటుంది. ఇక ఇంతలో బాలు అయితే ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన బాలు తన డైరీ చదవడం మీనా అంతా కూడా చూసేస్తాడు. నా డైరీ నువ్వెందుకు చదువుతున్నావు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక మీనా అయితే బాలుని కౌగిలించుకొని అన్నదమ్ముల ప్రేమ అలాగే తల్లి పట్ల ఎంత ప్రేమ ఉందో మీకు ఈ డైరీ చూస్తేనే నాకు అర్థమవుతుంది.
మీరు చెయ్యని భరించని కష్టాన్ని మీరు భరించారు అని అంటూ చెప్తూ ఉంటుంది మీనా అయితే. మీ అన్నయ్య చావుకి కారణం మనోజ్ అయితే మీ మీద ఎందుకు నింద వేసుకున్నారు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే బాలు అయితే బాధపడుతూ, ఆ రోజు అన్నయ్య చావుకి కారణం ఆ మనోజ్ గాడే, కానీ వాడు ఎక్కడ పోలీసులు వాణ్ణి తీసుకువెళ్తారో అని నా మీదకి ఆ నింద వేసేశాడు. కన్న తల్లికి అప్పటికే దూరమైన నేను మళ్ళీ మనోజ్ తప్పు చేశాడంటే అమ్మ తట్టుకోలేదేమో అని నేను ఆ నిందని వేసుకున్నాను. అప్పటి నుంచి ఇంకా నేను దురదృష్ట జాతకున్నని, ఆ ఇంట్లో ఉంటే ఆ ఇంటికి నష్టమే తప్ప ఎటువంటి లాభం లేదని అమ్మ మనసులో బాగా ముద్రించుకుపోయింది. అప్పటి వరకు కొద్దో గొప్ప ప్రేమ చూపించే మా అమ్మ ఎప్పుడైతే మా పెద్దన్నయ్య చనిపోయాడని, అది నా వల్లే చనిపోయాడని తను అభిప్రాయపడిందో ఆ రోజు నుంచి నన్ను ద్వేషించడం మొదలుపెట్టింది అని అంటూ బాలు అయితే బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక మీనా అయితే, తల్లి ప్రేమకి దూరమైన మీకు నేను నా ప్రేమని అందిస్తాను, ఇక మీరు ఒంటరి వారు కాదు, నేను మీకున్నాను అని అంటూ తను భరోసా ఇస్తుంది మీనా అయితే. అప్పుడు మీనా తనతో ప్రేమగా మాట్లాడడం చూసి బాలు అయితే మీనాతో అంటూ ఉంటాడు, ఇన్ని రోజులు నాకు వచ్చిన కష్టాన్ని నేను ఎవరితో కూడా పాలు పంచుకోలేదు. భార్య అంటే సగభాగమని పెద్దవాళ్ళు అంటుంటే విన్నాను, ఇప్పుడు అది నిజమని తెలుసుకున్నాను. ఇన్ని రోజులు నిన్ను బాధ పెట్టినందుకు నన్ను క్షమించు అంటూ బాలు కూడా మీనాని భార్యగా ఒప్పుకుంటాడు. సుశీలమ్మ ఇంటికి వెళ్ళిన బాలు మీనా భార్యాభర్తలుగా ఒకటయి ఇక ఇంటికి తిరిగి వస్తారు. ఇంటికి తిరిగి వచ్చిన తరువాత మనోజు అలాగే రోహిణి పెళ్లి జరగడానికి పెళ్లి ముహూర్తం పెట్టించుకొని వస్తుంది ప్రభావతి అయితే. ఇక ప్రభావతి పెళ్లి ముహూర్తం పెట్టించుకొని రావడంతో బాలు మీనా ఇంటికాడ ఉండడం చూసి ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. మీరు అప్పుడే వచ్చేసారా అని అంటూ ఉంటే, అప్పుడే రావనుకొని మీరు ఫిక్స్ అయిపోయారా ఏంటి అని అంటూ ఉంటుంది మీనా అయితే. అదేంటి అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత నీకు నోరు ఎక్కువైనట్టుంది అని ప్రభావతి అంటూ ఉంటే, కొన్ని కొన్ని విషయాలు తెలిసాక అలాగే నోరు ఎక్కువ అవుతుందిలే అత్తయ్య గారు, అయినా మేము ఇక్కడికి వస్తే మీకెందుకు అంత భయం అని అడుగుతూ ఉంటుంది మీనా. ఎందుకంటే నీ మొగుడు నా మనోజ్ పెళ్ళి చెడగొడతాడు, అందుకే నా భయం అని అనగానే మీరు కంగారు పడకండి, నా భర్తకి నేను చెప్తాను, ఈ పెళ్ళి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగదు, తన వల్ల ఎటువంటి గొడవ జరగదు. అయినా 4 నెలల్లో ఆయనకి కట్టవలసిన డబ్బులు కట్టకపోతేనే కదా అప్పుడు ఆయన ఏంటో చూపించేది. ఇప్పటి నుంచే ఎందుకులేండి, మీరు మీ అబ్బాయికి అంగరంగ వైభవంగా పెళ్లి చేపించుకోండి అని అంటూ ఉంటుంది మీనా అయితే. మీనా మాటలకి మనోజ్ అలాగే ప్రభావతి కూడా షాక్ అయిపోతూ ఉంటారు. తరువాత ఇక ప్రభావతి, మీనాక్షి ఇద్దరూ కూడా పెళ్లి షాపింగ్ అని వెళ్తారు. సరిగ్గా రోహిణికి పెళ్లి పట్టు చీర కొనాలని ఏ షాపుకైతే వెళ్ళారో అదే షాపుకి రోహిణి తల్లి కూడా పెళ్లికి చీర కొనడానికి అక్కడికి వస్తుంది. వచ్చిన తర్వాత రోహిణిని కూడా రమ్మనాల్సింది వదిన అని మీనాక్షి అంటూ ఉంటే, తను కొత్తగా బ్యూటీ పార్లర్ ఓపెన్ చేసింది కదా, అందుకని జనం కూడా బాగా వస్తున్నారట. తనకి ఖాళీ లేదని మీరు ఏ చీర తీసుకొచ్చినా నేను కట్టుకుంటానని నా కోడలు చెప్పింది, అందుకని నేనే సెలక్షన్ చేయడానికి వచ్చాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో ఇక రోహిణి వాళ్ళ అమ్మకైతే ఏ చీర తీసుకోవాలని చాలా కన్ఫ్యూజ్గా ఉంటుంది. అప్పుడే ప్రభావతి మీనాక్షి దగ్గరికి వెళ్ళి, మిమ్మల్ని చూస్తుంటే చాలా మంచి వాళ్ళ ఉన్నారు, నేను మా అమ్మాయికి పెళ్లి చీర కొనడానికి వచ్చానమ్మా, కానీ ఏ చీర కొనాలో అర్థం కావడం లేదు. నాకు ఈ చీరల గురించి పెద్ద తెలియవు, ఎందుకంటే ఎప్పుడూ కూడా మేము ఇంత ఖరీదైన చీరలు కొనలేదు, అందుకని నా కూతురికి ఏ చీర బాగుంటుందో చెప్పండి అని అంటూ చూపిస్తుంది రోహిణి తల్లి. అయితే మీ అమ్మాయి ఎలా ఉంటుందో తెలియకుండా ఎలా చెప్పమంటారు అని ప్రభావతి అంటూ ఉంటే, పక్కనే ఉన్న రోహిణి కొడుకైతే ఇదిగోండి ఇలా ఉంటుంది అని రోహిణి ఫోటోని చూపిస్తారు. ఇక రోహిణి ఫోటోని చూడంగానే మీనాక్షి, ప్రభావతి ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఈ అమ్మాయి బ్యూటీషియన్ కదా అని అంటూ ఉంటే, అవునమ్మా ఇక్కడే బ్యూటీ పార్లర్ నడుపుకుంటూ ఉంటుంది, నా కూతురికి త్వరలోనే పెళ్లి జరుగుతుంది, పెళ్లి కొడుకుని నేను చూడలేదులేండి, కానీ తను మా ఇద్దరినీ కూడా తనే పోషిస్తూ, మేము పేదవాళ్ళము, మాకు అంతగా డబ్బు కూడా లేదు, మమ్మల్ని పోషిస్తూ తను బ్యూటీ పార్లర్ కూడా పెట్టుకుంది అని అంటూ రోహిణి గురించి గుండె పగిలే నిజాన్ని బయట పెడుతుంది రోహిణి తల్లి. అయితే అది విని ప్రభావతి రోహిణి చేసిన మోసాన్ని తలుచుకొని షాక్ అయిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడిగంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.